దేవుడు ఏమని తెలియజేశాడు? మోసపోవద్దు, మోసపోవద్దు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఒక రోజులో చెరపకపోవచ్చు, నెల రోజుల్లో చెరపకపోవచ్చు, సంవత్సరంలో చెరపకపోవచ్చు. కొంతకాలం పాటు మీరు దుష్టులతో సాంగత్యం చేస్తే మీ నడవడంతా కూడా పాడైపోతుంది, పాడైపోతుంది. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కూస్తో కాస్తో దేవుని వాక్యాన్ని నేర్చుకుని దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నటువంటి పరిస్థితులలో మీరు దుష్టులతో గనుక సాంగత్యం చేస్తే మీలో ఉన్న మంచితనం అంతా ఏమైపోతుంది? చెరిగిపోతుంది. క్రమక్రమంగా క్రమక్రమంగా మీరు దేవునికి, దేవుని జ్ఞానానికి, సత్యమునకు దూరం అయిపోతారు. మనుషులతో అయితే దగ్గరగానే ఉంటారు, మనుషులతో అయితే దగ్గరగానే ఉంటారు, కానీ దేవునికి దూరం అయిపోతారు. అదేంటి? దేవుడు సమాజముగా కూడుకోమన్నాడు కదా, కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు మానొద్దన్నాడు కదా. దేవుడు ఏ విషయంలో చెప్పాడు? ఎవరి విషయంలో చెప్పాడు? సత్య మార్గమును అవలంబించిన వారితో పాటుగా మీరుండాలని దేవుడు తెలియజేశాడు. ఎవరైతే దేవుని కొరకు బ్రతుకుతున్నారో, ఎవరైతే నమ్మకముగా జీవిస్తున్నారో వారితో పాటు మీరుండాలని దేవుడు సూచించాడు. అయితే దుష్టులైన వారితో మీరున్నారా? మీ యొక్క మంచి నడవడి కూడా ఏమవుతుంది? పాడైపోతుంది. వారు మంచి నడవడిని చెరిపేస్తారు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఈ మాట కూడా పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది.